Hi all of you. ఈరోజు జరిగినటువంటి ఒక దరిద్రమైనటువంటి సంఘటన, దీని మీద మనం ఒక
లేదన్న రీఛార్జ్
చిన్న లైవ్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది.
రీఛార్జ్ లేదు బాబు.
ఏంటనంటే మనకిప్పుడు జరుగుతున్నటువంటి ప్రస్తుత చర్చ సనాతన ధర్మం. ఇదొకటి బయటికి తీసుకొచ్చారు, సనాతన ధర్మం. సంస్కృతంలో అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? ఫస్ట్ పాయింట్ నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని.
ఏందిరా ఎటు పోయావురా,
సనాతన ధర్మం అంటే అంటే ఒక సాంస్క్రిట్ టీచర్గా మేము అడుగుతా ఉన్నాం, సనాతన ధర్మం అంటే ఏంటి?
ఎటు పోయావురా నువ్వు?
సనాతన ధర్మం అనే దానికి అర్థాన్ని ఫస్ట్ తెలుసుకోవడం నేర్చుకుంటే డిప్యూటీ సీఎం గారు సమ్ బెటర్.
వెళ్దాం ఆపరా.
ఇంకా పోతే
ఇది కాదు ఆనికల్ కాదు.
సనాతన ధర్మానికి హిందూ ధర్మానికి తేడా తెలియని వాళ్ళు కూడా పొద్దున్న లేచిన కాడి నుంచి సాయంత్రం దాకా కూర్చొని టీవీ డిబేట్లలో సనాతన ధర్మం సనాతన ధర్మం అని అంటా ఉంటే గత పది రోజుల నుంచి విని విసికి బేజారెత్తిపోయాం.
ఓకే పని. సరే.
ఇకపోతే మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వస్తే డిక్లరేషన్ ఇవ్వాలి సార్. దేనికి ఇవ్వాలి సార్ డిక్లరేషన్? మా తెలియక అడుగుతా ఉన్నాం, దేనికి ఇవ్వాలి సార్ డిక్లరేషన్? ప్రస్తుత సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చర్చికి వెళ్ళినప్పుడు చర్చిలో నాది ఇదే ధర్మం అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చి వచ్చారా సార్? అదేవిధంగా మసీదుకి వెళ్ళి ప్రార్థనలు చేస్తున్నప్పుడు నాది ఇదే మతం అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చారా సార్? లేదు, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను ఒక హిందూ దేవాలయాలకి వెళ్తాను, ఏ క్రిస్టియన్ దేవాలయాలకు కానీ ఏ ముస్లిం యొక్క మసీదులకు కానీ నేను వెళ్ళనని చెప్పి డిక్లరేషన్ ఇచ్చే వెళ్ళారా సార్? ఈరోజు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాల డిక్లరేషను? దేనికి ఇవ్వాలి సార్ డిక్లరేషను? ఏ యుగంలో ఉన్నాం సార్ మనం డిక్లరేషన్లు ఇచ్చుకొని దేవుడి దర్శనానికి వెళ్ళడానికి? సార్, తల్లి కడుపులో ఉన్నప్పుడు నీకు తెలుసా సార్ నువ్వేమా ఏ జాతిలో పుడుతున్నావో? నవమాసాలు మోసి పెంచి కన్న తల్లి, ఆ తల్లి కడుపులో నువ్వు పెరుగుతున్నప్పుడు బిడ్డగా నువ్వు ఏ కులంలో పుడుతున్నావో ఏ మతంలో పుడుతున్నావో నీకు తెలుసా? పోనీ నాకు తెలిసిన పురాణాల ప్రకారం ఒక సాంస్క్రిట్ ఉపాధ్యాయుడిగా అడుగుతున్నా నేను, ఏ బైబిల్లో కానీ ఒక భగవద్గీతలో కానీ లేకపోతే ఖురాన్లో కానీ ఎక్కడన్నా రాశారా మేము ఈ దేవుళ్ళము, మేము ఈ జనానికి మాత్రమే, ఈ కులాలకు మాత్రమే మేము పరిమితం అని చెప్పి ఏ దేవుడన్నా కానీ, అది రామాయణం కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఖురాన్ కావచ్చు, బైబిల్ కావచ్చు, ఎక్కడ రాశారు? ఒక్కసారి చూపించే దమ్ము మీకు ఎవరికన్నా ఉండుంటే ఓపెన్ డిబేట్కి నేను సిద్ధంగా ఉన్నా. సిగ్గుండాలా?
ఒక దేవుడి దర్శనానికి వెళ్ళడానికి మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని డిక్లరేషన్ అడిగే నీచమైన సంస్కృతిని తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుండాలా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. ఎందుకు అంటున్నానయ్యానంటే, తల్లి కడుపులో మనం పెరిగేటప్పుడు మనం ఏ జాతిలో పుట్టామో తెలియదు, ఏ మతంలో పెట్టి పుడుతున్నామో తెలియదు. అలాంటప్పుడు నీకెవడు చెప్పాడయ్యా బోడిగాడు నీది కులమని? నీకు నీది కులమని చెప్పి ఎవడు చెప్పాడు? కాలజ్ఞానం రాసిన వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రియ శిష్యుడిగా మెలిగినటువంటి వ్యక్తి సిద్ధప్ప ఏ కులానికి చెందినవాడు? ముస్లిం కులానికి చెందినవాడు. కాలజ్ఞాన హితబోధ చేసిన వీరబ్రహ్మేంద్ర స్వామి మఠ కోశాధికారి మొట్టమొదటిసారిగా ఏ కులానికి చెందినవాడు? ముస్లిం కులానికి చెందినవాడు. ఆడలేదా కులము? ఈరోజు వచ్చిందా కులము? హిందూ సనాతన ధర్మం ఈరోజు వచ్చిందా? ఆడబిడ్డ కనపడితే చాలు చెరచాలి, కడుపు చెయ్యాలి అని చెప్పి మాట్లాడిన నందమూరి బాలకృష్ణ గారు కులాలు చూసే చెరిచారా? ఏం సార్, ఇదే మీ సనాతన ధర్మం? చెప్పండి సార్. ఏమండి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒక సినిమాలో చెప్తున్నారు కులాలు మతాలు అణగారిన వర్గాలని కులాల మతాల పేరుతో దిగజారుస్తున్నారు అని. అది సినిమా వరకే పరిమితమా సార్? నిజ జీవితంలో దాన్ని మాట్లాడరా సార్? నిజ జీవితంలో మాట్లాడరా సార్? మీరు చించుకుంటున్నారే టీటీడీ టీటీడీ అని. వెంకటేశ్వర స్వామి భార్యగా పేరుగాంచిన బీబీ నాంచారమ్మ, బీబీ నాంచారమ్మ గారిది ఏ కులం సార్? ముస్లిం కులం సార్. ఎక్కడుంది సార్ హిందూ మతం? ఆడబిడ్డల్ని నీచంగా రోడ్ల మీద చేరుస్తున్న దాంట్లో ఉందా హిందూ మతం? దేంట్లో ఉంది సార్ హిందూ మతం? కొత్తగా ఈరోజు హిందూ మతం గుర్తుకొచ్చిందా సార్ మీకు? హిందూ దేవాలయాలు గుర్తుకొచ్చినాయా సార్? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో సాక్షాత్తుగా రాష్ట్రం మొత్తం మీద రెండు వందల ఎనభై హిందూ దేవాలయాల్ని నిర్దాక్షిణ్యంగా కొక్లేర్లు పెట్టి కూల్చేసినప్పుడు, దేవుళ్ళ విగ్రహాలు మూల విరాట్ విగ్రహాలు తీసుకెళ్లి కుప్ప తొట్లలో వేసినప్పుడు ఆ రోజు కనపడలేదా సార్ మనకు సనాతన ధర్మం? ఆ రోజు మనకి హిందూ మతం కనపడలేదా సార్? ఆ రోజు మన కళ్ళు చంద్రబాబు అనే మాయల పకీరుగాళ్ళ ఆ మాయలో మూసుకుపోయినాయి కదా పవన్ కళ్యాణ్ గారు.
కాషాయ వస్త్రాలు ధరించి, చెప్పులు ధరించి పవిత్రమైన దేవుళ్ళ మాలని అపహాస్యం చేసినప్పుడు గుర్తుకు రాలేదు కదా సార్ మనకి హిందూ ధర్మం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తిరుమల కొండకు వస్తున్నాడనగానే డిక్లరేషను మతం గుర్తుకొచ్చింది సార్. వారాహి యాత్ర చేస్తున్నాను అని చెప్పి, వారాహి మాల ధరించాను అని చెప్పి కాళ్ళకి చెప్పులు వేసుకొని తిరుగుతున్నప్పుడు అప్పుడు గుర్తు రాలేదు కదా సార్ మనకి హిందూ మతం. అప్పుడు గుర్తు రాలేదు కదా సార్ హిందూ ధర్మం. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రమే గుర్తు వస్తుంది సార్ మనకి.
జరుగుతుంది, తెలంగాణలో జరుగుతుంది.
ఏం సార్, ఏ యుగంలో ఉన్నాం సార్ మనం? దేవుడు చెప్పలేదు సార్, ఏ దేవుడు చెప్పలా నేను ఈ కులానికి చెందినవాడినని.
Facebook live, Facebook live, live, Facebook live.
అర్థమవుతుందా? పాపుల రక్తాన్ని కడుగుతానన్నా యేసుక్రీస్తు వచ్చి చెప్పలా నేను ఈ మతం వాణ్ణి, ఈ కులం వాళ్ళు మాత్రమే నన్ను కొలవాలి అని. మన పూర్వీకులు దశాబ్దాల కాలం నాటి, శతాబ్దాల కాలం నాటి మన పూర్వీకులు కొన్ని కులాలు సృష్టించకపోతే, కొన్ని మతాలు సృష్టించకపోతే పనులనేవి జరగవు. ఒక కులం ఇది మాదిగా, వీళ్ళు చెప్పులు కుట్టే కులం వాళ్ళు, వీళ్ళు కుమ్మరి, వీళ్ళు కుండలు చేసేవారు. ఈ విధంగా ఒక్కొక్క పనికి ఒక కులాన్ని ఆనాటి ఆది మానవుల కాలం దాటిన తర్వాత మానవయుగం స్టార్ట్ అయినప్పుడు మానవులు ఏర్పరచుకున్నారు సార్ కులాలు మతాలు. ఏ యుగంలోనూ దేవుడు ఏ అవతారం ఎత్తినప్పుడు దేవుడు వచ్చి చెప్పలా నన్ను ఈ కులం వాళ్ళే కొలవాలి, ఈ మతం వాళ్ళే కొలవాలి అని. దేవుడికే లేని కులం నీకు నాకెందుకు సార్ బొగడగాలం? పవిత్రమైన అయ్యప్ప మాల ధరిస్తున్నాం మేము. పవిత్రమైన శబరిగిరీశుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మొట్టమొదటిసారిగా ఆయనకి మిత్రుడైనటువంటి వావర్ స్వామి అల్లా అల్లా దర్శనం చేసుకోవాలి ఎరుమేలిలో. అది అయిపోయిన తర్వాత పాదయాత్ర కట్ట మొదలుపెట్టిన తర్వాత వేంగల వేలాంగిని మాత ఆలయం దర్శనం చేసుకోవాలి. కలియుగ కలియుగాన్ని కాపాడడానికి అవతరించిన సరే హరిహరపుత్రుడు అయ్యప్పే చెప్పాడండి, నా దగ్గర కులాలు మతాలు లేవు అని. మరి ఇప్పుడు ఏడు నుంచి వచ్చింది సార్ హిందూ కులం? నారాయణ జూనియర్ కాలేజీలో ఆడపిల్లల జీవితాలు అర్ధాంతరంగా ముగుస్తుంటే అక్కడి నుంచి పుట్టుకొచ్చిందా మీ హిందూ ధర్మం? గుడ్లవల్లేరు కాలేజీలో మూడు వందల మంది ఆడబిడ్డల జీవితాలు రోడ్డుల పాలవుతుంటే అక్కడ పుట్టుకొచ్చిందా మీ హిందూ ధర్మం? వైజాగ్ స్టీల్ ప్లాంట్ని నిర్దాక్షిణ్యంగా అమ్మేస్తున్నప్పుడు పుట్టుకొచ్చిందా మీ హిందూ ధర్మం? ఏం సార్, ఎక్కడ పుట్టుకొచ్చింది సార్ మీ హిందూ ధర్మం?
సిగ్గుతో తల దించుకోవాల్సినటువంటి అవసరం ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు ఉంది. కులాలు మతాలు అని చెప్పి చిచ్చు పెట్టి అధికారంలో ఉన్నటువంటి కొన్ని కొంతమంది వ్యక్తుల స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు అన్నదమ్ముల్లా మెలుగుతున్నటువంటి హిందూ, క్రిస్టియన్, ముస్లిం మైనారిటీల మధ్యలో స్విచ్ పెట్టి అగ్గి రాజేస్తున్నటువంటి వాళ్ళకి తెలియాలి, వాళ్ళ ఇంకిత జ్ఞానానికి తెలియాలి. వీళ్ళ స్వార్థ నీచమైన రాజకీయాల కోసం వాడుకుంటున్నారే, వాళ్ళకు తెలియాలి. నాయనా కిరణ్ రాయల్, డిక్లరేషన్ ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటానన్నావు కదా, తిరుపతి గడ్డ మీద నీ బారిన పడి చనిపోయిన పన్నెండు మంది ఆడబిడ్డల జీవితాలలో హిందూ మతాన్ని చూసే చేసావా వాళ్ళ జీవితాలు నాశనం? అందుక జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి రాకూడదు. ఏమప్పా కిరణ్ రాయల్, చీటీల పేర్లు చెప్పి రెండు వందల డెబ్బై కోట్లు ప్రజల ప్రజాధనాన్ని నిర్దాక్షిణ్యంగా దోచుకుందే మీ ఆవిడ. అందుకు అందుకా సార్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి గడ్డ తొక్కకూడదు? చెప్పండి సార్ కిరణ్ రాయల్ గారు, చెప్పండి. మీరు దోచుకున్న చిట్టీల చీటీలకు సంబంధించిన ఆధారాలు కూడా తీసుకొని బయటికి రాగలిగే సత్తా నాకుంది. దమ్ముంటే నీ తిరుపతి గడ్డ మీద నువ్వు నమ్ముకున్న నీ నియోజకవర్గంలో ఓపెన్ డిబేట్లో కూర్చుందాం, వాస్తవాల్ని జనాలకు బయటికి తేలుద్దాం. అప్పుడు తెలుసుద్ది ఎవడిది సనాతన ధర్మం, ఎవడిది అధర్మం, ఎవడు లాడ్జీలలో పడి బొల్లాడుతున్నాడో తెలిసిద్ది సార్. తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా మీరు? రెడీ టు ఫేస్ మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి కొద్దిగా మాట్లాడేటప్పుడు అమ్మ షర్మిల గారు, మర్చిపోయానయో ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారి గురించో, మేడం వంగలపూడి అనిత గారు, గౌరవనీయులు వీరవనిత శ్రీ శ్రీమతి వంగలపూడి అనిత గారు, మేడం గారు సంఖలో బైబిల్ పెట్టుకుని తిరుగుతూ నాది హిందూ ధర్మం అని చెప్తున్నావే, నువ్వేం మాట్లాడాలా తిరుపతి ప్రసాదం గురించి? దెయ్యాలు వేదాలు వలిచినట్లు లేవు తల్లా, మనకి దెయ్యాలు వేదాలు వలిచినట్లు లేవా అంట. ఒక టీవీ ఛానల్ డిబేట్లో కూర్చొని నేను క్రిస్టియన్ని, నేను ఎస్సీని అని చెప్పి నిర్దాక్షిణ్యంగా చెప్పుకునే నువ్వు ఈరోజు బయటకు వచ్చి నేను హిందువుని, నేను వెంకటేశ్వర స్వామి ప్రియ భక్తురాలిని, వెంకటేశ్వర స్వామి యొక్క నామాన్ని జపించకుండా నాకు నిద్ర పట్టదు అని చెప్తున్నటువంటి గొప్ప మేధా సంపత్తు కలిగినటువంటి మేడం గారు, నాకు తెలిసి ఇప్పుడు తిరుపతి మెట్లల్లో మెట్ల దారిలో నడిచిపోయే వాళ్ళకు కూడా ఎకో ఫ్రెండ్లీ మూడు వందల యాభై రూపాయలు, వంద మెట్లు ఎక్కితే ఎకో ఫ్రెండ్లీ ఏడు వందల యాభై రూపాయలు, రెండు వందల మెట్లు ఎక్కితే ఎకో ఫ్రెండ్లీ ఆరు వందల యాభై రూపాయలు పెట్టండి. మీరు డబ్బులు దోచుకోవడానికే కదా మన ప్రభుత్వం ఏర్పడింది. జనాలకి ఏం పరిపాలన అందిస్తున్నాం, జనం మనల్ని ఏమి తిట్టుకుంటున్నారు, ఇది కాదు మనకు కావాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలా, జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్రోల్ పోయాలా, జగన్మోహన్ రెడ్డిని కాల్ చేయాలా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ భూమి మీద ఉండకూడదు. మన మొక్కలమే పాపి చిరాయి పడ్డారు కదా. మనకు అలిపిరిలో ఒక ఘటన జరిగింది, అయినా కూడా మనం బతికామంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒకటి ఉంది, పాపుల ఇల్లు కొన్ని కాలాల పాటు కొన్ని కాలాలు గడిచే కొద్దట పాపుల ఇల్లు కోట్ల కొద్దీ పడగలెత్తి పాపులు కోటీశ్వరులై వెలిగిపోతాయట, పుణ్యాత్ముల ఇల్లు దారిద్ర్యరేఖపు దిగువన ఉంటాయట. కాలజ్ఞానం చదివాం, నువ్వు కూడా కావాలనుకుంటే కాలజ్ఞానం బుక్ కొరియర్లో పంపిస్తా, చదువుకో, ఇబ్బంది ఏం లేదు. అర్థముందా తల్లి? కాబట్టి పాపి చిరాయి అంటారు మిమ్మల్ని, అది గుర్తుపెట్టుకోమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పి నోటికొచ్చినట్టు వాగితే నువ్వు మోస్తావు కదా బైబిలు. నేను ఆయన్ని కూడా గౌరవిస్తా, యేసు యేసుక్రీస్తుని కూడా, ఎందుకంటే అయ్యప్ప భక్తుని కదా. వెళ్ళేటప్పుడు వేలంగిని మాత ఆలయానికి వెళ్తాం, ఆయన ప్రార్థన చేస్తాం. ఎవ్రీ క్రిస్మస్కి సెమీ క్రిస్మస్ కార్యక్రమాలు మా సొంత డబ్బులతో జరిపిస్తాం కాబట్టి నేను ఆయన్ని కూడా గౌరవిస్తా. కాబట్టి ఆ మహానుభావుడు నీకు భగ ఆ దేవుడు పాపాలను కడుగుతానంటాడు. నీ పాపం మొత్తం ఆయన రక్తంలో శుద్ధి చేసి, నీ జలాన్ని మొత్తాన్ని ఆయన రక్తంలో శుద్ధి చేసి నీకు మంచి మేధస్సుని సంపాది ప్రసాదించాలని హల్లెలూయా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రార్థిస్తా ఉన్నా. కాబట్టి ఈశ్వరుడు నోరిచ్చాడని చెప్పి ధర్మాలు అధర్మాల గురించి మాట్లాడటం కాదు. వాస్తవంగా సనాతన ధర్మం అంటే ఏందో తెలుసుకొని ఆయన డిప్యూటీ సీఎం గారు కాలాక పాదరక్షకులు లేకుండా అడుగు బయట పెట్టలేని మీరు, మాలలు ధరించి హిందూ ధర్మాన్ని అవ అవహేళన చేసే మీరు హిందూ ధర్మం గురించి మాట్లాడుతా అంటే నిజంగా బాధపడాలనో రోడ్డు మీద పడి బొల్లాడాలనో అర్థం కావడంలే. తెలుసుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్.